తెలంగాణ అసెంబ్లీలో ఇరిగేషన్ శాఖపై విడుదల చేసిన శ్వేతపత్రంపై వాడీవేడి చర్చ జరుగుతోంది. మంత్రులు ఉత్తమ్, భట్టి, జూపల్లి, మాజీ మంత్రి హరీష్ రావు మధ్య మాటల యుద్ధం జరిగింది. ఈ క్రమంలో ఉమ్మడి రాష్ట్రంలో మిడ్ మానేరును కాంగ్రెస్ హయాంలో పూర్తి చేసినట్లు నిరూపిస్తే తను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్లీ అసెంబ్లీలో అడుగుపెట్టనని ఛాలెంజ్ చేశారు.
Page number sixteen paragraph one మంత్రి గారు ఇందులో మాట్లాడుతూ మిడ్మానేర్ ఎల్లంపల్లి ప్రాజెక్టులు ఉమ్మడి రాష్ట్రంలోనే పూర్తయ్యాయి అని స్పష్టంగా ఇందులో మెన్షన్ చేసినారు. But the fact is Mid Manair project అనేటువంటిది అధ్యక్ష, నేను ఆ రోజు రెండు వేల పద్నాలుగులో నీటిపారుదల శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన నాటికి మిడ్ మానేర్లో రెండు వేల పద్నాలుగులో నేను పదవీ బాధ్యతలు చేపట్టే నాటికి మిడ్ మానేర్లో జరిగిన వాల్యూ ఆఫ్ వర్క్స్ నూట ఆరు కోట్లు. ఆ తర్వాత మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మూడేళ్ల తర్వాత మిడ్ మానేర్ ప్రాజెక్టును పూర్తి చేయడం జరిగింది. అంటే ఇంత పచ్చిగా సత్యదూరమైనటువంటి విషయాలను మా ప్రభుత్వంలో పూర్తి చేశారని చెప్పారు. This is false number one. ఇకపోతే అధ్యక్ష రెండవది రెండవ విషయానికి వస్తే ఇందాక నేను అదే ఛాలెంజ్ చేసిన, ఒకవేళ మిడ్ మానేర్ కానీ మీ సమైక్య రాష్ట్రంలో మీ కాంగ్రెస్ పాలనలో పూర్తయి ఉంటే నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేసి మళ్ళీ ఈ సభలో అడుగు పెట్టను అని కూడా ఛాలెంజ్ చేసిన నేను. సో అదే సందర్భంలో నేను మిమ్మల్ని మైక్ అడిగితే మీరు నాకు ఇవ్వలేదు. సో ఇంత